హలో హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది చూస్తేనే టెంపుల్ మీకు అర్థమైపోయింది అనుకుంటా. మేము ఎక్కడికి వెళ్ళామో అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడైతే చాలా ఫేమస్ అయింది కదా ఈ టెంపుల్. మేమైతే యాదగిరి గుట్ట టెంపుల్కి అయితే వెళ్ళినాము. పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పటి నుండి వెళ్ళి ఎటు వెళ్ళలేదు. ఈ ఎండలకి చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి కదా ఎండలు, అందుకని ఇంకా పిల్లల్ని అయితే ఎటు తీసుకెళ్ళలే. ఇంకా ఇప్పుడు కొంచెం ఎండలు తగ్గినాయి, మళ్ళీ స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, అందుకని ఇంకా అందరం కలిసి యాదగిరి గుట్ట టెంపుల్కి అయితే వెళ్ళినాము. మళ్ళీ స్వర్ణగిరి టెంపుల్ కూడా చాలా ఫేమస్ అయింది కదా, అది కూడా చూద్దామని అయితే యాదగిరి గుట్ట టెంపుల్కి అయితే వెళ్ళినాము. ఇంకా ఇది యాదగిరి గుట్ట టెంపుల్.
ఇంకా ఇక్కడ నుండి వెళ్ళి గుట్టపైకి వెళ్ళాలంటే మన ఫోర్ వీలర్స్కి అయితే 500 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇంకా మేము ఫోర్ వీలర్ని కిందనే పెట్టేసినాము, ఎందుకంటే పిల్లలు నడుద్దామన్నారు గుట్టపైకి, అందుకని మా వెహికల్ని కిందనే పెట్టేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి ఫోర్ వీలర్స్ పార్కింగ్. వన్ వెహికల్కి 550 రూపీస్ అయితే ఛార్జ్ చేసిర్రు. ఇంక ఇక్కడ నుండి వెళ్ళి నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడండి వ్యూ అయితే మస్తుంది. మేము వెళ్ళినప్పుడు ఎండ కూడా ఎక్కువ లేకుండే, ఫస్ట్ పిల్లలే వెళ్దాం అన్నారు. ఇంకా వాళ్ళైతే మాకన్నా ముందే ఫస్ట్ ఉరికిర్రు, ఎందుకంటే కొంచెం ఎక్కువనే దూరం ఉంటదంట, అమ్మ నాన్న వాళ్ళు నడవలేరు కదా, అందుకని వద్దనుకున్నాం. కానీ ఇంకా పిల్లలు ఏడిస్తే అయితే వెళ్ళినాము. మాకైతే ఒక అంతకు నడుచుకుంటూ వెళ్ళిందే బెటర్ అనిపించింది, ఎందుకంటే చాలా టైం పడుతుంది. ఇక్కడ ఫ్రీ బస్సులు వెళ్తున్నాయి గుట్టపైకి, కానీ ఆ ఫ్రీ బస్సులు ఫుల్ అయిపోతున్నాయి. కొంచెం సేపు చూసినాం కానీ అవి వచ్చిన బస్సుల్లో ఫుల్గా వస్తుంది, పైకి వెళ్ళిపోతుంది. అట్లా ఒక 10 to 15 minutes wait చేసినాము బస్సుల కోసం, అన్ని ఫుల్గానే వస్తున్నాయి. ఇంకా మేము నడిచి ఎక్కడం వల్ల ఈ వ్యూ అయితే చూస్తున్నాము. బస్సులో వెళ్తే ఇది మిస్ అయ్యే వాళ్ళం అనుకుంటా. చూడండి ఎంత బాగుందో వెదర్ అయితే ఈ రోజు కూల్గా ఉండే మేము వెళ్ళినప్పుడు. చాలా అంటే చాలా బాగుంది ఇక్కడ లొకేషన్ మొత్తం చెట్లతోటి గుట్ట పైన. అసలు ఇది గుట్టనా ఏదో పార్క్ లాగా అట్లా చెట్లతోటి మస్తు చేసిర్రు. అక్కడ కనిపిస్తుంది కదా అదే టెంపుల్. అసలు చూడ్డానికి ఇక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ నడిచినాం అనుకుంటా. చుట్టూ తిరుక్కుంటూ వెళ్ళాలి, దగ్గరనే కదా అని స్టార్ట్ చేసినాం, కానీ హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది. పిల్లలైతే కొంచెం దూరం ఎక్కంగానే ఇంత దూరం అన్నారు. చూసిరా మేము అక్కడ నుండి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చినాము. మళ్ళీ ఇంకొక రౌండ్ తిరగాలి, ఇట్లా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళాలి. చూస్తే దగ్గరే అనిపించింది కానీ చాలా దూరం ఉంది. ఇక్కడ బిల్డింగ్ అనిపిస్తుంది కదా, అక్కడ దాకానైతే వెళ్ళాలి.
ఇంకా ఫైనల్లీ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాము. కనిపిస్తుంది కదా, అదే అండి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంది. ఈ వెదర్కి ఆ టెంపుల్ అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇంకా మేము నైట్ టైం వద్దాం అనుకున్నాము, ఎందుకంటే నైట్ వ్యూ మస్తు ఉంటదట గుడి పైన. కానీ పిల్లల్ని తీసుకొని నైట్ టైం ఇబ్బంది అవుతుంది. ఇంకా మేము అక్కడ పెట్టినాం కదా కార్లో పార్కింగ్ అక్కడే. ఇక్కడ నుండి చిన్నగా కనిపిస్తున్నాయి, అక్కడ నుండి ఏమో దగ్గరే అనిపించింది. హాఫ్ అన్ అవర్కి ఎక్కువే పట్టింది అనుకుంటా పిల్లలతోటి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనిపించింది, ఎందుకంటే అసలు నడవలేకపోయినాము, తిరుగుడు బాగున్నది. బస్సుగా వస్తే ఇంత టైంలో రాకపోతుండు కావచ్చు, ఎందుకంటే బస్సులో ఫుల్ రష్ ఉన్నది. ఆ వేలాడుకుంటూ వేలాడుకుంటూ రావాలి. ఫ్రీ బస్సులను పెట్టిరు కానీ అస్సలు ఇంత కూడా ఖాళీ లేకుండా జనాలు ఎక్కుతుర్రు. మేము వెళ్ళిన రోజు చాలా మందే ఉన్నారు జనాలు. ఇంకా లోపల ఎట్లుంటుందో చూడాలి. ఇంకా వెళ్ళంగానే అది లక్ష్మీ నరసింహస్వామి నామాలు పెడతారు కదా, వాళ్ళతోటైతే ఇంకా నామాలు పెట్టించుకున్నాం. మనం టెంపుల్కి వెళ్ళినామని తెలవాలంటే నుదుటిపైన ఈ బొట్టు ఖచ్చితంగా ఉండాలి ఏ టెంపుల్కి వెళ్ళినా. ఇంకా మా పిల్లలు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇంకా దర్శనం టైంలో ఎంత ఇబ్బంది పడతారో తెలియదు కానీ ఇప్పుడైతే ఫుల్ హ్యాపీగానే ఉన్నారు. చూడండి జనాలు ఎంత మంది ఉన్నారో. ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఫోన్స్ అయితే లోపలికి తీసుకెళ్ళనియ్యారంట. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వచ్చినాము. లోపట జనాలు అంటే అసలు చెప్పలేను, అంతమంది ఉన్నారు జనాలు. అసలు కంటిన్యూగా నడుచుడే నడుచుడు లైన్లలో, అసలు ఇంత రెస్ట్ లేకుండా నడిపించారు. రెండు రూముల నిండా జనాలే ఉన్నారు. ఎక్కడ కూర్చోడానికి కూడా ప్లేస్ కూడా లేదు. మళ్ళీ అందులో మొత్తం లోపటిని క్లోజ్ చేసి జనాలను మస్తు ఇబ్బంది పెడుతుర్రు. ఎందుకంటే అసలు నాకైతే అస్సలు నచ్చలేదు ఆ సిస్టము. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే మస్తు ఏడిసిర్రు. బాగా అంటే బాగా జనాలు ఉన్నారు. కంటిన్యూగా నడిచినే ఉండే దేవుని దర్శనానికి. ఇంకా దేవుడు ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వస్తాడా అని చూసుకుంటూ వెళ్ళినాము. ఫైనల్లీ దేవుని దర్శనం అయితే అయింది.
ఇంకా బయటికి వచ్చినాము. బయటికి వచ్చేసరికి మేము వెళ్ళేటప్పుడు కొంచెం వెదర్ కూల్గా ఉండే, ఇంకా వచ్చేసరికి అయితే ఎండ ఎక్కువ అయిపోయింది. కాళ్ళు అయితే ఫుల్ కాలుతున్నాయి. ఒక ఫోటో దిగుదామన్నా కానీ దిగలేకపోయినాము, అంత కాళ్ళు కాలుతున్నాయి. ఇది గుడి బయట. ఇది నైట్ వ్యూ మస్తు ఉంటదట లైట్లు వేసి. ఇంకా ఇప్పుడు జనాలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఏం కనిపిస్తలేదు, అందులో ఎక్కడ ఏముందో కూడా అర్థమైతలేదు, అంత జనాలు ఉన్నారు. ఇంక ఇది వచ్చేసి ఆ టెంపుల్ పక్కనే శివాలయం కూడా ఉంది. ఇంకా అక్కడికి కూడా వెళ్ళినాము. అక్కడ వేరే రాసి ఉంది కదా శివాలయము, అలాగే బస్ స్టాప్ కు దారి, ఇంకా ఇక్కడ లడ్డు ప్రసాదానికి దారి. మా నాన్న వాళ్ళు అయితే ప్రసాదాని కోసం వెళ్ళారు, మేమైతే ఇక్కడ కూర్చున్నాము.
అని మేము
ఇది శివాలయము. ఈ శివాలయం కూడా బాగుంది. ఇంకా ఈ దేవుని దగ్గర కూడా వెళ్ళినాము దర్శనానికి. చాలా అంటే చాలా బాగుంది, చూడ్డానికి అయితే చాలా బాగుంది. కానీ మస్తు ఇబ్బంది అయింది దేవుని దర్శనం చేసుకోవడానికి. ఎంత ఇబ్బంది అయినా మేము దేవుని దర్శనానికి వెళ్ళినాము.
మా
మాకంటే ఏం కాదు కానీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, బాగా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే దేవుణ్ణి దర్శనం ఒక ఎత్తు అయితే ఆ లైన్ ఒక ఎత్తు. ఇంకా ఇదేనండి శివాలయము. ఈ శివాలయం కూడా సేమ్
లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపల ఎలా ఉంటుందో సేమ్ ఇది కూడా అలానే ఉంది. ఇంకా దర్శనం కూడా కంప్లీట్ అయింది. జనాలు అయితే ఎవ్వరు లేరు ఇక్కడ, త్వరగా అయిపోయింది దర్శనము. ఇంకా ఆ టెంపుల్కి వెళ్ళినామంటే పిల్లలు ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు. అక్కడ బొమ్మలు ఉంటాయి కదా, ఇంకా పిల్లలకైతే బొమ్మలు కొనిచ్చినాము. ఇంకా మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
అలాగే.
ఇంతే అండి వీడియో. బాయ్.